హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. కొన్ని రోజులు నేను గ్యాప్ తీసుకున్నానండి, ఎందుకంటే మా అమ్మగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. అందువల్ల ఒక వన్ వీక్ అట్లా నేను గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ రోజు నుంచి అయితే మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఉల్లికారంతో ఎగ్ కర్రీ, మసాలా కర్రీ చాలా బాగుంటుంది నా స్టైల్లో. మరి వచ్చేయండి, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం కోడిగుడ్లని ఉడికించుకోవాలి కాబట్టి ఇవి నాటు గుడ్లండి. వీటిని నేను గుడ్లు మునిగే వరకు వాటర్ వేసి ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకున్నాను. Minimum ten minutes to twelve minutes పడుతుంది టైం ఉడకడానికి, ఉడికించుకోవాలి. ఈలోపు పెద్ద ఆనియన్స్ నేను తీసుకున్నాను. పొట్టు తీసేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే మూడు నాలుగు కూడా తీసుకోవచ్చు. ఒక పది చిన్న పెద్ద వెల్లుల్లి రెబ్బలు మిక్స్ అయినవి తీసుకున్నాను. కారం రుచికి తగ్గట్టు, ఉల్లి కారం కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్తో పసుపు, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, జీలకర్ర పొడి ఒక చిన్న స్పూన్తో స్పూన్ వేసుకున్నాను. బెల్లం కూడా ఒక స్పూన్ వచ్చే వరకు వేసుకున్నాను. అలాగే సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. కల్లుప్పు మిక్సీ పట్టింది నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సరిపోకపోతే లాస్ట్న కలుపుకోవచ్చు. చింతపండు కూడా ఒక ఐదారు రెబ్బల చింతపండు వరకు వేసుకున్నాను. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి వాటర్ వేయకుండా. ఇక్కడ చూడండి, నేను అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదన్నమాట. ఇలా పేస్ట్ అవుతుంది. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. కోడిగుడ్లు అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఈ వాటర్ అంతా తీసేసి వీటిని ఒలిచి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దానిలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఈ ఉల్లికారం మసాలా కర్రీకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది అనమాట. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నానండి, ఎందుకంటే ఈ ఉల్లికారం వేగాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, చాలా బాగుంటుంది కర్రీ. ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసి బాగా వేడైన తర్వాత దీనిలోకి మనం తాలింపు గింజలు, మసాలాలు వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, రెండు ఇలాచి, నాలుగైదు లవంగాలు అంతే, ఇవి మాత్రమే వేసుకున్నాను. తర్వాత ఒక్క స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు ఒక అర స్పూన్, మినప్పప్పు ఒక స్పూన్ వరకు, కరివేపాకు కొంచెం వేసి కొంచెం వేయించుకోవాలి ఒక్కసారి. ఒక ఎండు మిరపకాయ కూడా ఇలా వేసేసుకోవాలి తుంచి. ఇవన్నీ కూడా సిమ్లోనే వేయిస్తున్నాను నేను. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ఈ తాలింపును బాగా వేయించుకుంటే బాగుంటుంది. తాలింపు వేగేలోపు గుడ్లుకి ఇలా మనం చిన్నగా కాట్లు పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, తాలింపు పూర్తిగా వేగిపోయింది కదా. దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసేస్తున్నాము.
దీన్ని ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంకి టర్న్ చేసుకొని దగ్గరే ఉండి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల మధ్యలో వేయించుకుంటూనే ఉండాలన్నమాట. ఈ ఆయిల్ అంతా కూడా ఈ పేస్ట్ అంతా చక్కగా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పటి వరకు కూడా దగ్గరే ఉండి సిమ్ నుంచి మీడియంకి టర్న్ చేసుకుంటూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు కుక్ అవనిచ్చి ఓన్లీ అల్లం పేస్ట్, అల్లం మాత్రమే పేస్ట్ చేసి ఒక స్పూన్ వేయాలి. లేదంటే మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే అల్లం ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. అయితే ఇలా పేస్ట్ చేసి ఇలా ఆయిల్లో వేస్తే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుందని నేను అలా వేసాను. మీరు వీలుంటే మిక్సీ పట్టుకునేటప్పుడే ఒక వన్ ఇంచ్ అల్లం పైన పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసేసి అవి కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా చక్కగా కుక్ అవుతూ ఉంటుంది కదా, ఈ స్టేజ్లో కొత్తిమీర వేసేసుకోవాలి. కొంచెం మెత్తగా తరిగి కొత్తిమీర వేసుకొని ఆ కొత్తిమీర కూడా బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఎగ్స్ అన్ని కూడా వేసేసుకోవాలి, ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి, ఈ ఎగ్స్కి పట్టేలాగా ఇలా. ఈ పేస్ట్ అంతా ఈ ఎగ్స్ మీదకి ఇలా వేసేసుకొని కదా, దీనిపైన మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ అవనిస్తే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం.
ఉల్లికారం ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ చక్కగా ఆయిల్ పైకి తేలుతూ ఉంది, కమ్మని వాసన అయితే వస్తూ ఉందండి. ఉల్లికారం వేగిన వాసన చాలా బాగుంటుందన్నమాట. ఆ స్మెల్ నేను ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే తప్పకుండా నా స్టైల్లో ఈ కర్రీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడాల్సిందే. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం చికెన్ మటన్ ఎక్కువగా సండేస్ వచ్చినా హాలిడేస్ వచ్చినా కుక్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా అప్పుడప్పుడు ఎగ్ మసాలా కర్రీ ఉల్లికారంతో చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీని రైస్లోకి, రోటీలోకి, నాన్స్లోకి, దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందన్నమాట. వాసన అయితే అదిరిపోతుందండి. మరి మీకు నచ్చితే మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి. ఎగ్ మసాలా ఉల్లికారం కర్రీ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ కూడా ఈ గ్రేవీతో కలిపి పెట్టారంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు. ఇదైతే నిజం. మరి మీరు కూడా నా స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, మరి నా స్టైల్లో ఉల్లికారంతో ఎగ్ మసాలా కర్రీ నిజంగా చాలా బాగుంటుందండి. సండే ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనం నాన్ వెజ్ చేసుకుంటూ ఉంటాం, చికెన్ మటన్ అలా. కానీ అప్పుడప్పుడు ఇలా చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు నచ్చితే ఈ వీడియో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకి లింక్ని షేర్ చేయండి. Thank you.